భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఈరోజు వాటర్ ట్రాలీ డ్రైవర్ మరియు ఓనర్స్ ఒక్కరోజు బంద్కు పిలుపునిచ్చారు. ఇల్లందులో ఈరోజు పెరిగిన డీజిల్ ధరల వలన వాటర్ ట్రాలీ డ్రైవర్ల మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని, పెరిగిన ధరలకు అనుగుణంగా ఇరవై లీటర్ల క్యాన్ ఇరవై రూపాయలుగా ధర నిర్ణయించారు. ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో ఇల్లందు కరెంట్ ఆఫీస్ సెంటర్ నుండి గోవింద్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సిఐటియు నాయకులు కిరణ్ నబీ మరియు సురేష్, ట్రాలీ డ్రైవర్ మరియు ఓనర్స్ మరియు తదితరులు పాల్గొన్నారు.
C I T U Mineral Water Trolley and Owners Union, Mineral Water Trolley Owners and Drivers Union, Mineral Water Trolley and Owners Union, Mineral trolley Mineral Water Trolley and Drivers Union. పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, ఈరోజు మినరల్ వాటర్ సప్లై చేసే ఓనర్స్ అండ్ డ్రైవర్స్ యూనియన్గా ఏర్పడింది. సిఐటియు అనుబంధ సంస్థగా ఏర్పడిన ఈ యూనియన్ ఈరోజు పెరిగిన డీజిల్ ధరకు వ్యతిరేకిస్తూ ఓ ర్యాలీ కార్యక్రమం నిర్వహించాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డీజిల్ ధర, అదేవిధంగా పెట్రోల్ ధర, గ్యాస్ ధర, నిత్యావసర సరుకు ధరలు పెంచడం వల్ల అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఈరోజు ఒక డబ్బా ఒక ఒక లీటర్కి ఒక టిన్ను అమ్మడానికి దాన్ని ఏమంటారు, వాటర్ ఒక వాటర్ మినరల్ వా మినరల్ వాటర్ ఇరవై లీటర్ల ఇరవై లీటర్ల టిన్ను అమ్మడానికి పదిహేను రూపాయలు తీసుకునేది. భవిష్యత్తు పదిహేను రూపాయలు తీసుకున్న వల్ల ఈ పెరిగిన ధరల వల్ల ఈరోజు కుటుంబం ఆగ అస్తవ్యస్తంగా తయారవుతుంది. ఎందుకంటే ఈ డీజిల్ రేటు పెరగడం వల్ల అదే దాని ద్వారా దాని ప్రభావం నిత్యావసర వస్తువులకు, అదేవిధంగా మనం తీసుకునే కూరగాయలు అన్ని.